తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభవార్త. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయా లేదా ఇప్పుడే తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సన్నరకం వరి ధాన్యం విక్రయించిన రైతులకు క్వింటాకు 500 రూపాయలు బోనస్ను సోమవారం నుంచి నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనుంది. గత వానాకాలం సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వరి విక్రయించిన రైతులకే ఈ బోనస్ వర్తిస్తుంది. యాసంగి పంటకు బోనస్ ఇవ్వకపోవడంతో వానాకాలం పంటకైనా ఇస్తారా లేదా అన్న సందేహం రైతుల్లో నెలకొంది. కానీ ప్రభుత్వం ఇప్పుడు స్పష్టత ఇచ్చింది. వానాకాలం సన్నరకం వరి ధాన్యానికి బోనస్ విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. బోనస్ వివరాలు ఇలా ఉన్నాయి. సన్నరకం బియ్యం విక్రయించిన రైతులకు క్వింటాకు 500 రూపాయలు చొప్పున బోనస్. ఇందుకోసం ప్రభుత్వం ఇప్పటికే 649 కోట్ల నిధులు విడుదల. కొంతమందికి ముందే డబ్బులు జమ. పంచాయతీ ఎన్నికల కోడ్ కారణంగా మధ్యలో నిలిచిన ప్రక్రియ ఇప్పుడు కోడ్ తొలగిపోవడంతో మిగిలిన రైతులందరికీ సోమవారం నుంచి డబ్బులు జమ. ఇది గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ. ఆ హామీని ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం అమలు చేస్తోంది. డబ్బులు పడలేదా? ఇలా చేయండి. సోమవారం తరువాత కూడా బోనస్ మీ ఖాతాలో జమ కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయి ఉందో లేదో చెక్ చేయండి. పౌర సరఫరాల శాఖ వెబ్సైట్లోని ఫార్మర్ కార్నర్ ద్వారా ఫిర్యాదు నమోదు చేయండి. లేదా మీ మండల వ్యవసాయ అధికారిని లేదా కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ను సంప్రదించండి. ఈ నిర్ణయంతో తెలంగాణ రైతులకు ఆర్థికంగా మరింత బలం చేకూరనుంది. సాగు రంగంపై ప్రభుత్వ నిబద్ధత మరోసారి స్పష్టమైంది. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.